హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. మార్నింగ్ లేవంగానే ప్రతిరోజు ఈరోజు ఏం కూర వండాలి, ఏం కూర వండాలి అన్నది పెద్ద క్వశ్చన్ అయితే అయిపోతుందండి. ఇంట్లో ఏమో కూరగాయలు పెద్ద ఎక్కువ ఏమీ లేవు. పిల్లలు మెయిన్గా స్కూల్లో తినే కూరగాయలు లాంటివి అయితే అస్సలు ఏమీ లేవు. వంకాయలు అవి ఉన్నాయి, కానీ మను వంకాయ అవి పెడితే తినదనమాట. సరే ఇంకేం చేద్దాం అనుకుంటే పొటాటోస్ ఉన్నాయి. పొటాటో ఫ్రై అయితే బాగానే తింటారు. ఇంకా పొటాటో ఫ్రై ఒక్కటే ఏం సరిపోతుంది అనేసి చారు కాద్దామనేసి చారు కూడా కాస్తానికి అయితే రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నిద్ర లేవంగానే స్టవ్ మీద అయితే నేను ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టాను. ఇంకొక పక్కనేమో పిల్లలు తాగడం కోసం అయితే ఒక కళాయి వాటర్ అయితే పెట్టానండి. ఇంకా చారుకైతే అన్నీ వేసేసాను. కాసేపు చింతపండు నానుతుంది అనేసి పక్కన పెట్టాను. ఇంకా బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి. రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకుని దాంట్లో ఏమన్నా ఉన్నాయేమో అనేసి శుభ్రం చేసేసాను. శుభ్రం చేసేసి దాన్ని అయితే ఇంకా నేను క్లీన్ చేసేసి పక్కన పెడతాను. కాసేపు బియ్యం కూడా నానుతాయి కదా. చాలామంది బియ్యం నానబెట్టి వండక్క అంటున్నారు. మొత్తము ఎక్కువసేపు నానబెట్టాను అనుకోండి, ఇందులో రేషన్ రైస్ ఉంటుంది కదా, చిగుడిపోయినట్టు అయిపోతుంది. అందుకని ఎక్కువసేపు ఏమి నానబెట్టనండి. అంటే గ్యాస్ ఖాళీ అయ్యే వరకు కొంచెం సేపు నానబెడతాను అంతే. ఇంకొండ ఒక పక్క చారు పెట్టాను, మరో పక్క ఏమో పిల్లలకి వేడి నీళ్ళు కాగుతున్నాయి. ఇంక ఈ లోపల నేను బియ్యం కడిగి పక్కన పెట్టాను కదా, ఇంకా చారు మరగాలి, నీళ్లు కాగే లోపల గ్యాస్ ఖాళీ లేదు కదా, ఇంకా టైం వేస్ట్ ఎందుకు అనేసి నేనైతే బంగాళదుంపల్ని కట్ చేద్దాం అనేసి పైన తొక్కంతా పీల్ చేసేసుకుంటున్నానండి. ఇంకోండి తొక్క అయితే తీసేసాను. బంగాళదుంపలు ఉన్నాయి, ఒక ఆరేడు ఉన్నాయి, కానీ ఎక్కువ దుంపలు తినడం ఎందుకు, అసలే ఒళ్ళు నొప్పుల కింద ఉంటుంది అనేసి ఎక్కువ దుంపలు అయితే వేయట్లేదు అనమాట నేను. చలికా అదే వర్షాకాలం వచ్చేసి చలేసేస్తుందండి. మీకు అక్కడ చలేస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మాకు కొంచెం ఎర్లీ మార్నింగ్ అవుతుంది అనగా టైంకి చాలా చలిగా ఉంటుందన్నమాట. ఇంకా చారు అయితే మరిగిపోయిందండి. సో చారు గిన్నె అయితే పక్కన పెట్టేసి ఇంకా చారుని అయితే తాలింపు వేసేస్తున్నాను. ఇంకా చారు తాలింపు అయిపోతే ఒక పని అయిపోతుంది. ఇంకా నీళ్ళు పిల్లలకి స్నానానికి పెట్టిన నీళ్ళు కూడా పక్కన దింపేస్తే రెండు పొయ్యిలు ఖాళీ అవుతుంది కదా. ఇంకా నేను మిగతా వంట పని చేసుకోవాలి. అంటే ఒక పక్కనేమో కూర వేయాలి, బంగాళదుంప కూర, మరొక పక్కనేమో నేను ఇదేంటి టిఫిను, ఈరోజు ఉప్మా చేయమని అడిగారు పిల్లలు. సో ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకైతే చారు తాలింపు అయితే వేసేసానండి. పక్కన బంగాళదుంపలు ఏమో కడుక్కుని పక్కన పెట్టాను. ఇప్పుడు వాటిని అయితే కట్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇంకా చారు తాలింపు అయితే కంప్లీట్ అయిపోయింది. చారులో ఈరోజు కొంచెం అనుకోకుండా కారం ఎక్కువ పడిపోయి చారు కారంగా ఉందనమాట. అంత టేస్టీగా అనిపించలేదు, కారంగా అనిపించింది. ఎప్పుడు అంత కారం వేయను, పొరపాటున కూరల్లో వేస్తున్నట్టుగా ఒక స్పూన్ తీసేసానండి. సో కొంచెం కారంగా అనిపించింది అనమాట చారు. ఇంకా గ్యాస్ ఏమో ఆ లైటర్ అస్సలు ఎలగట్లేదండి, కొత్తది ఇంకా కొనుక్కుని రావాలి. ఇంకా అందుకనేసి గ్యాస్ కడుతుంటే మళ్ళీ ఎలగడానికి చాలా టైం పట్టేస్తుంది అనేసి ఇంకా నేను గ్యాస్ కట్టకుండా వెంటనే ఏం పెట్టాలి అన్నది పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇందాక బియ్యం నానబెట్టి పక్కన పెట్టాను కదండి, ఆ బియ్యాన్ని స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరిని నిద్ర లేపాను, వాళ్ళేమో బ్రష్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి స్నానం చేయించడానికి వెళ్ళడానికి ముందు ఫస్ట్ అయితే నేను ఇవి కట్ చేసేసుకున్నాను అనుకో, ఇది కూడా పొయ్యి మీద వేసేసి అప్పుడు వాళ్ళకి స్నానం చేయించి రావచ్చు కదా అనేసి ఇవైతే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టారు, ఇది బంగాళదుంప ఫ్రై చేస్తున్నప్పుడు ముక్కల్ని కట్ చేసుకున్నవి ఉప్పు నీళ్ళలో నానబెట్టు భవాని, అప్పుడు నీకు బంగాళదుంప కూర చాలా క్రిస్పీగా అతుక్కోకుండా వస్తుంది అన్నారు. సో అందుకనేసి నీళ్ళల్లో సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేసేసి దాంట్లో అయితే ఈ ముక్కల్ని నానబెట్టేసుకున్నాను. ఇంకైతే కూర స్టవ్ మీద అయితే వేసేసానండి. ఇంకా పిల్లలకి నేను నీళ్ళు అయితే తోడుకుంటున్నాను. నీళ్ళు కాగిపోయినాయి కదా, ఇంకా వాళ్ళిద్దరికీ స్నానాలు చేయించడం కోసం అయితే నీళ్ళు తోడేసుకున్నాను. ఇంకా అన్నం కూడా ఉడికిపోయిందండి. సో ఇంకా అన్నాన్ని అయితే వారుస్తున్నాను. ఇలా అన్నం వారుచేసి పక్కకి వెళ్ళిపోతున్నాం కదా భవాని, అన్నం అంతా గెంజిలో ఒలిగిపోతుందేమో అనేసి కామెంట్స్ పెడతారండి. అన్నం గెంజిలో ఏమీ వలగదండి, ఇది అలా నిలబడి ఉంటుంది. నేను తీసే వరకు ఆ కుండ అక్కడ నుంచి అసలు కదలదనమాట. అందులోకి కదిలిపోయి అన్నం ఒలిగిపోవడాలు అలా ఏమి ఉండదండి. ఇంకా జల్లముక్కుడు తిరిగేసి వారుస్తున్నాం అంటున్నారు, అది తిరిగేసి కాదండి, అలాగే వార్చుకుంటారు జల్లముక్కుడి. కొంతమంది ఏంటంటే ఎత్తుగా ఉన్నది లోపల వైపు పెట్టి వారుస్తారు. అలా వారుస్తే మనకి గెంజి చేతుల మీదకి వచ్చేస్తుంది. సో అలా కాకుండా ఇలా వార్చుకుంటే మీకు అన్నం ఏమన్నా ఒలిగినా కూడా ఆ లోపల గుంటలా ఉంటుంది కదా, అందులోకి వస్తుందన్నమాట. సో అది వలగదు. ఒకవేళ మనకి ఒలిగిపోతుంది అని భయం వేసింది అనుకోండి, కింద గరిటె పెట్టేసామనుకోండి, ప్లేట్కి కుండకి అడ్డుగా గరిటె పెట్టేసామంటే ఇంకా అన్నం అయితే అస్సలు వలగదనమాట. ఇంకోటి తాలింపు వేసేసాను. తర్వాత అయితే తాలింపు వేగిన తర్వాత దీంట్లోకి బంగాళదుంప ముక్కలు, పసుపు, ఇంకా ఉప్పు కూడా వేసేసి మిక్స్ చేసేసి ఇంకా నేనైతే ఒకరి తర్వాత ఒకరికి స్నానం చేయించడానికి అయితే బాత్రూమ్కి వెళ్ళిపోయానండి. పిల్లలిద్దరికీ స్నానాలు వాళ్ళకి వాళ్ళు చేస్తారు, కానీ ఏంటంటే నాకు సరిగ్గా చేస్తున్నట్టు అనిపించట్లేదు, సబ్బు సబ్బుగా అనిపిస్తున్నారు. సో ఇంక అందుకని నేనే చేపిస్తున్నాను అనమాట. పాపం షాను దానికి చేసేసింది, కానీ మను మాత్రం అలా చేయదు, చేపిస్తేనే చేస్తుంది అనమాట. ఇంకైతే మాత్రము నేను ఉప్మా కూడా చేసేసానండి. వేడి వేడిగా ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరూ మా హస్బెండ్ అయితే కూర్చుని తింటున్నారు. నేను పిల్లలిద్దరికీ జల్ల కూడా వేసేసానండి. ఇంక ఇవేమి వీడియో షూటింగ్ తీసుకోలేదు. ఒకటి ట్రైపాడ్ ఒకటి విరిగిపోయిందండి, కొత్తది ఆర్డర్ పెట్టాను. రెండు సార్లు ఫోన్ పెట్టుకునే హోల్డర్ రాలేదనమాట. మళ్ళీ వాటిని అయితే రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు కొత్తది వేరే కంపెనీ ట్రైపాడ్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇంకా అది వచ్చేస్తే కనుక నాకు వీడియో షూటింగ్ బాగా కుదురుతుంది. ఇప్పుడు ఏంటంటే చిన్నది ట్రైపాడ్తోనే చేస్తున్నాను, అది కుకింగ్ వరకు బాగుంటుంది, కానీ ఇలాగా ఇంకా మిగతావి అన్ని పనులు షూట్ చేయడానికి ఇబ్బంది అవుతుందనమాట. ఆ చిన్న ట్రైపాడ్ కూడా మనకి పెద్దది ఎక్స్టెన్షన్ ఉంది, కాకపోతే అది మరీ ఎత్తు అయిపోతుంది అనమాట. మరీ అంత ఎత్తులో షూ వీడియో షూటింగ్ చేస్తే మనకి చిన్నగా కనిపిస్తుంది. సో నాకు నా హైట్కి సరిపడా, I mean నాకు షూటింగ్కి సరిపడా హైట్ ఉన్న ట్రైపాడ్ ఇప్పుడైతే మళ్ళీ బుక్ చేసుకున్నాను. అది వచ్చిన తర్వాత మీకు అయితే చూపిస్తానండి. ఇంకా పిల్లలిద్దరికైతే లంచ్ బాక్స్ని ప్యాక్ చేస్తున్నాను. మా షానుకైతే స్నాక్స్ బ్రేక్ ఏమీ ఉండదండి, మనుకేమో స్నాక్స్ బ్రేక్ ఉంటుంది లెవెన్కి. సో దానికి డేట్స్ అయితే పెట్టాను. ఇంట్లో సున్నుండలు కానీ నువ్వుల లడ్డూలు కానీ ఏమీ లేవు. ఇవన్నీ ఏదో ఒక రోజు నేను చేసుకోవాలండి. అయితే ఇంకా మళ్ళీ ఊరెళ్ళే పని ఒకటి ఉంది. సో ఇంకా అవన్నీ అయిన తర్వాత తాయితీగా వచ్చి చేసుకుంటాను. ఇంకొకటి ట్రైపాడ్ ఒకటి లేదన్నాను కాబట్టి వ్లాగ్స్ కూడా రెండు రోజుల నుంచి సరిగ్గా షూటింగ్ అయితే కుదరట్లేదు అనమాట. ఇంకా పిల్లలకైతే బుట్టల్లో లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. ఆ బుట్టలేంటి, ఇప్పుడు పిల్లలకి స్టైల్ స్టైల్ బ్యాగులు వచ్చాయి కదా, అవి పెట్టొచ్చు కదా, ఇంకా ఓల్డ్ మోడల్ బుట్టలే ఎందుకని కొంతమంది కామెంట్ చేశారండి. ఆ బుట్టలు బాగానే ఉన్నాయి కదా, అవి కూడా మొన్న మొన్న లాస్ట్ ఇయరే కొన్నానండి. ఒక్కొక్క బుట్ట టూ ఫిఫ్టీ రూపీస్ అలాగా తీసుకున్నాను. ఎప్పుడు శంకర్ విద్యాలయ స్కూల్లో ఉండగా, మల్కాజ్గిరిలో ఉండగా కొన్నామన్నమాట ఈ బుట్టలు, అప్పుడు కొత్తగా అనమాట. ఇంక బాగానే ఉన్నాయి కదా, అండ్ అంత స్టైల్ ఏం అవసరం ఉందండి, మనకు కంఫర్ట్ ఇంపార్టెంట్ కదా అనేసి ఇంకా నేను అవే పంపిస్తున్నాను. ఇంకైతే మాత్రము పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోయారండి. తర్వాత అయితే మాత్రం నేను ఇంకా మా వారు టీ పెట్టు అన్నారు. ఇంకా టీ అయితే మాత్రము ఈ చిన్న గిన్నెలోనే పెడుతున్నానండి. దీని మీదకి ఏదో మెస్ లాంటిది అమ్ముతారంట, అది కొనాలి. అది కొన్నాక అప్పుడు నేను ఇండస్ వ్యాలీ గిన్నె అయితే యూజ్ చేస్తాను. ప్రస్తుతానికి గ్యాసు బర్నర్స్ హోల్స్ కూడా క్లోజ్ అయిపోయాయండి. దాన్ని ఇప్పుడు ఈ ఈనోలో వేసి నానబెట్టాలి. నానబెట్టి టైం అయితే నైన్ ఓ క్లాక్ అవుతుందండి. నేను హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాను కానీ డాక్టర్ లేరని చెప్పాను కదా. సో ఇప్పుడైతే సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాను. ఈ చెవి చూపించుకోవడానికి ఒకటి, నెక్స్ట్ అక్కడ డర్మటాలజిస్ట్ కూడా ఉంటారు, అక్కడ కూడా వెళ్ళి మంచి సన్ స్క్రీను ఇంకా మాయిశ్చరైజర్ ఏమైనా సజెస్ట్ చేయమని అడుగుదాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాను. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి. చాలా పని ఉంది, ఎడిటింగ్ అది అవ్వలేదు, వంట అయ్యింది, ఇల్లు మొత్తం శుభ్రం చేయడం అయ్యింది. మా వారు శుభ్రం చేసేసారు నేను వంట చేసుకుంటుంటే. సో హాస్పిటల్కి వెళ్ళొచ్చాక మీతో మాట్లాడతాను. టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి హాస్పిటల్ నుంచి వచ్చేసరికి. హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాను. ఇది డాక్టర్కి చూపించాను. డాక్టర్ ఏమన్నారంటే ఆపరేషన్ చేయించుకోవాలని అన్నారండి. అయితే నిన్న వీడియోలో కామెంట్స్ పెట్టారు కదా మీరు, ఆపరేషన్ వరకు వెళ్ళక్కర్లేదు, బ్యూటీ పార్లర్లో గమ్ము ఉంటుంది, ఆ గమ్ము పెట్టించేసుకో భవాని అనేసి అన్నారు కదా. ఇదే విషయాన్ని నేను డాక్టర్ని అడిగానండి. నాకు డాక్టర్ చెప్తేనే నమ్మకము, ఇంకా బయట పార్లర్లో వాళ్ళు చెప్పినా కూడా నాకు అంతగా నమ్మబుద్ధి కాదు. సో డాక్టర్స్ అయితే చాలా చదువుకుని వస్తారు కదా, వాళ్ళు చెప్పింది విని అది ఫాలో అవుదామనేసి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ అయితే ఇది చెక్ చేశారు. సో ఇది బాగా కిందకు వచ్చేసింది కదమ్మా, ఇది మొత్తం కట్ చేసేసి స్కిన్ ఎక్స్ట్రా స్కిన్ ఏమైనా ఉంటే దాన్ని తీసేసి దాన్ని టైట్గా మొత్తం హోల్ కూడా పూర్తి చేసి కుట్లేసేస్తారంటండి. సో ఇది కంప్లీట్గా రికవరీ అవ్వడానికి త్రీ మంత్స్ టైం పడుతుందంట. త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మనము చిన్న హోల్ పెట్టించుకుని అప్పుడైతే చెవిలీలు వాడుకోవాలంట. ఇంకా ఈ చెవి అయితే బాగానే ఉంది, చెవికి అవసరం లేదు, ఈ చెవికి మాత్రము ఆపరేషన్ చేయించుకో అన్నారు. డాక్టర్ ఆపరేషన్ అనగానే నేను అడిగాను, ఇలా పార్లర్లో గమ్ము ఏదో పెడతారంటండి, ఆ గమ్ము కతుక్కుపోతుందంట కదా అని అడిగితే డాక్టర్ అన్నారు, అసలు నాకైతే అలాంటివి తెలీదు, అసలు ఆ స్కిన్కి గమ్ము ఎందుకు పనిచేస్తుంది, గమ్ములు లాంటివి ఏమి ఉండదు, ఆపరేషనే బెస్ట్ అనేసి అయితే డాక్టర్ అన్నారండి. సో ఇంకా డాక్టర్ అయితే మేము గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటాను కదా, సీజీహెచ్ఎస్ మాకంటే రైల్వేకి సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. సో డాక్టర్ ఏమన్నారంటే ఇక్కడైతే ఇది చెయ్యము, బయట వేరే ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడైతే ఇది చేయించుకోండి, చిన్నది ఆపరేషన్ ఏం పెద్ద కాదు, జస్ట్ కుట్లు వేయడమే కదా, కానీ త్రీ మంత్స్ అయితే పట్టేస్తుంది అది కంప్లీట్గా రికవరీ అవ్వడానికి అనేసి అన్నారు డాక్టర్. అయితే ఇప్పుడు నాకు రిఫరెన్స్ ఇచ్చారండి, బయట వేరే హాస్పిటల్కి వెళ్ళి ఈఎన్టీకి వెళ్ళి చూపించుకుని ఇదైతే చేయించుకోమన్నారు. ఇంకా మా హస్బెండ్ ఖాళీ ఉన్నప్పుడు నేను తీసుకెళ్ళి చేపిస్తానులే ఇంకా అనేసి అన్నారనమాట. సో ఇంకా ప్రస్తుతానికైతే నేను చెవులీలు పెట్టుకుంటే అవే పెట్టుకోవాలి. కాకపోతే అవి ఏంటంటే బాగా జాలస్ కదండి, కిందకుండి ఇంకా సాగిపోతుంది అనమాట నాకు చెవి. ఇంకా ఎందుకులే అనేసి నేను ఈ టూ డేస్ పెట్టుకోలేదు, ఎలాగో డాక్టర్కి చూపించాలని. మరి ఇంకా హాస్పిటల్కి మరి సాయంత్రం తీసుకెళ్తారో మరి రేపు వెళ్తామో తెలీదు. సో మా ఆయన తీసుకెళ్ళే దాన్ని బట్టి పెట్టుకోనా వద్దా చెవులీలు అన్నది అప్పుడైతే ఆలోచిస్తానండి. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే పెట్టుకోవట్లేదు. ఇంకా నేనేమనుకుంటున్నానంటే ఇది చేయించుకున్నాక కూడా త్రీ మంత్స్ చెవులీలు ఏమి పెట్టుకోలేను. ఇంకా మీరు నన్ను ఇలాగ బోసిపోయిన ముఖంతోనే చూడాలి, తప్పదు. నేను ఇంకేమనుకుంటున్నానంటే త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ చిల్లు పెట్టించుకోవాలంటండి. అది పెట్టుకున్నప్పుడు చెవులీలు పెట్టుకోవాలి కదా. నేను ఇంకా ఆ జాలర్స్ పెట్టుకోవడం మానేద్దాము, అవి మరీ కిందకి ఏలాడిపోయి సాగిపోతున్నాయేమో చెవులీలు అనిపిస్తుంది. సో చిన్న చిన్నవి అప్పుడు బొట్టులు చూసి వచ్చాను కదండి, సో అవి అయితే కొనుక్కుందాము అనేసి అనుకుంటున్నాను. అవి ఏంటంటే జస్ట్ రెండు చెవులీలు కలిపి రెండు గ్రాములు, అంటే ఒక్కొక్క చెవి వన్ వన్ గ్రామ్ అనమాట. సో ఎంత తక్కువలో వీలైతే అంత తక్కువ బరువు అయితేనే చెవులకి అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా చెవులీలు మార్చడమో లేదా చెవులీలు అలా ఉంచేస్తాను. షాను మను పెద్దవాళ్ళు అయ్యాక అప్పుడప్పుడు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకుంటూ ఉంటాయి కదండి. అయితే చెవిలీలు కొనాలి కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. కాకపోతే ఏదో ఒక ఖర్చు అలా వస్తూనే ఉంటుంది మాకు. ఇప్పటికి ఆ చాగల్లు ఇల్లు పేరు చెప్పి మేము దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేలు వరకు ఖర్చు పెట్టాము. ఇంకా రెండు గదులు ఉన్నాయండి. ఆ రెండు గదులు ఎప్పటికి పూర్తవుతాయో కూడా నాకు తెలీదు. మళ్ళీ దానికి ఎంత ఖర్చు అవుతుంది అన్నది కూడా నాకు ఐడియా లేదు. సో ఇంకా ఇప్పుడు నేను ఈ చెవిలీలకు ఖర్చు పెట్టేశాను అనుకోండి, ఒక ముప్పై నలభై వేలు అయిపోతాయి అనుకో. మళ్ళీ అటు ఆ చాగళ్ళు అలా పంపించాలి కదా, ఇబ్బంది అవుతుంది ఎందుకులే అనేసి ఇంక నేను చెవిలీల జోలికి ఇప్పుడైతే వెళ్ళట్లేదు అనమాట. చూస్తాను, ఇంకా ఈ త్రీ మంత్స్ టైం ఉంది కదండి, త్రీ మంత్స్ తర్వాత అప్పుడు ఈ ఆపరేషన్ ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు కొనుక్కుంటాను. అయితే డాక్టర్ని అడిగాను, ఆపరేషన్ అంటున్నారు, ఇదేం పెద్ద ఆపరేషన్ కాదు కదా డాక్టర్ అంటే, పెద్ద ఆపరేషన్ ఏం కాదు, జస్ట్ కుట్లు వేయడం వరకే అనేసి అన్నారు. కాకపోతే నువ్వు చెవిలీలు మళ్ళీ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం త్రీ మంత్స్ ఖచ్చితంగా టైం పట్టేస్తుంది అన్నారు. ఇంకా నేను ఏమంటున్నానంటే మా ఆయన్ని నాకు ఇప్పుడే చేయించేసేయి, మళ్ళీ అక్టోబర్లో అన్నయ్య వాళ్ళ పిల్లోడిది పుట్టినరోజు ఉంది కదండి, సో మళ్ళీ ఆ పుట్టినరోజుకి వెళ్ళేసరికి నాకు చెవిలీ లేకపోతే అసలు నేను ఆ ఫంక్షన్లో అందంగా ఉండదు నాకు ముఖము, ఇప్పుడే చేయించేసేయండి అనేసి అడుగుతున్నాను. సరే తీసుకెళ్తాను అనేసి అన్నారండి. సో చాలామంది నిన్న కామెంట్స్లో కూడా అడిగారు, భవానీ నువ్వు హాస్పిటల్కి వెళ్ళొచ్చాక డాక్టర్ ఏం చెప్పారో చెప్పు, మేము కూడా చూపించుకోవాలి అనుకుంటున్నాము, మాకు సాగిపోయింది అనేసి అడిగారు.
డాక్టర్ ఒకటే అన్నారండి, స్కిన్కి ఏ గమ్ము అతుక్కోదు, ఏది పనిచేయదు, కుట్లు వేయించుకోవడమే పరిష్కారం అని అయితే చెప్పారనమాట. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక గమ్కి వెళ్దామా స్టిచ్చింగ్కి వెళ్దామా అని ఉంటే కనుక మీరు కూడా ఒక ఈఎన్టీని కలిసి అప్పుడు దాన్ని బట్టి మీరైతే డెసిషన్ తీసుకోండి. నేనైతే మాత్రము డాక్టర్ ఎలా చెప్తారో అలాగే చేస్తాను, ఇంకా వెళ్తాను. నెక్స్ట్ అయితే నేను ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళానండి. ఇలాగా అస్తమాను పింపుల్స్ వచ్చేస్తున్నాయి, స్కిన్ స్మూత్నెస్ పోయింది అని ఇలా అంటే డాక్టర్ ఏమన్నారంటే, మనము బయట డబ్బులు పెట్టి కొన్న క్రీములు ఇవి మంచి అనుకుని అవే వాడతామమ్మా, అది కాదు, ప్రతిరోజు రాత్రి పడుకున్నప్పుడు ముఖానికి కొబ్బరి నూనె రాసి పడుకో, కొబ్బరి నూనె అంత మంచిది ఇంకేది లేదనేసి అయితే డాక్టర్ చెప్పారండి. సో అయినా కూడా నేను అడిగాను అనమాట, కొబ్బరి నూనె కొబ్బరి నూనె రాస్తే స్కిన్ నల్లగా అయిపోతుంది అంటారు కదా, అంటే అవన్నీ అపోహలు, అలాంటివి ఏమి ఉండవు అనేసి డాక్టర్ చెప్పారనమాట. ఇంకైతే ఇప్పుడే వచ్చానండి, టైం లెవెన్ అయిపోతుంది. ఎడిటింగ్ చేయలేదు, ఎడిటింగ్ అవి చేసుకున్నాక మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఈ ఆపరేషన్ ఏమి పెద్ద ఖర్చు ఏమి ఉండదంటండి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనంట. అంటే మా వారు నెట్లో చూసారంట, ఆపరేషన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది అన్నట్టు చెప్పారు. కానీ మళ్ళీ అది రికవర్ అవ్వడానికి మాత్రం త్రీ మంత్స్ టైం పట్టేస్తుందంట. కంప్లీట్గా అవన్నీ అతుక్కోవడానికి త్రీ మంత్స్ పడుతుందంట. ఇంకా నేను ఆలోచిస్తున్నాను, మనము స్టిచెస్ వరకు వెళ్దామా లేదా గమ్ము ఎవరైనా పెట్టించుకున్నారేమో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటన్నా తెలుసుకుందాం అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇలాగ సాగిపోయిన చెవులు ఉండి ఎవరైనా గమ్ పెట్టించుకున్నారా, మీకు ఎలా ఉంది, ఎన్ని ఇయర్స్ అయింది మీరు పెట్టించుకుని అన్నది చెప్పండి. నేనైతే పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అనుకుంటున్నాను, టెంపరీగా కాదు, నాకు ఇంకా పర్మనెంట్గా కావాలి అనుకుంటున్నాను. సో ఇంకా అది చూస్తున్నాను అనమాట. మా వారిని తీసుకెళ్ళండి కొంచెం త్వరగా అయిపోతే, నాకు బోసిపోయిన ముఖంతో ఉంటే అసలు అందం ఉండదు కదండి ఫేసు. ఆడవాళ్ళకి జుట్టు చెవులే కొంచెం మనకి ఫేస్లో అందంగా కనిపిస్తుంది కదా. సో నేను త్వరగా అయిపోతే బాగుండు అనేసి చూస్తున్నాను. చూడాలి మరి ఏమవుతుందో. మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది కూడా నాకు షేర్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ బయట హాస్పిటల్కి రాసిచ్చారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ నా ఎక్స్పీరియన్స్ నేను మీతో అయితే షేర్ చేసుకుంటానండి. టూ డేస్గా నాకు ఇంట్లో ఏమీ పెద్దగా పనులేమీ ఉండట్లేదండి. సో అందుకనేసి వ్లాగ్లో కూడా ఎక్కువ పనులేమీ చూపించట్లేదు. యాక్చువల్లీ ఉంటున్నాయి. ఇంకా నాకు కబోర్డ్స్లో బట్టలు ఎలా పడితే అలా అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నిటిని నేను సరిగ్గా సర్దుకోవాలి. కాకపోతే ఏంటంటే చల్లగా ఉండి బద్ధకంగా ఉంటుందండి, సరిగ్గా చేయట్లేదు. ఇంకా ట్రైపాడ్ కూడా వచ్చేసిందంటే రేపటి నుంచి మంచిగా వ్లాగ్స్ అయితే షూట్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా షానుని మనుని స్కూల్ నుంచి తీసుకొస్తూ తీసుకొస్తూ దారిలో అయితే నేను స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి పిల్లలిద్దరి కోసమును. ఒక్కొక్కటి అయితే ట్వంటీ రూపీస్ అన్నారు, రెండు అయితే థర్టీ రూపీస్ అంటే నేను రెండు తీసుకున్నాను థర్టీ రూపీస్కి. పిల్లలు వేడిగా ఉందమ్మా చిన్నగా ముక్కల కింద కట్ చేసి ఇవ్వి అంటే ఇంకా నేను వాళ్ళకైతే ఇలాగా కట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కింద వాళ్ళు స్వీట్ కార్న్ అయితే తిన్నారండి. ఇంకా నేను మార్నింగ్ నుంచి గిన్నెలు అయితే తీ తోమలేదు, ఇంక ఈ గిన్నెలు అయితే తోమేద్దాము అనేసి ఇంక వీటిని అయితే తోమడం స్టార్ట్ చేశానండి.
నాకు Daily vlog కనీసం ఒక ట్వంటీ మినిట్స్ ఎబోవ్ పెట్టాను అనుకోండి, నాకు సిక్స్ మినిట్స్ యావరేజ్గా అందరి మీద ఒక ఇరవై వేల వ్యూస్ వచ్చినాయి అనుకోండి, యావరేజ్గా నాకు సిక్స్ మినిట్స్ డ్యూరేషన్ అయితే వస్తుంది అనమాట. ఒకవేళ నేను చిన్నగా పెట్టాను అనుకో, అది మరీ త్రీ మినిట్స్కి అలాగా పడిపోతుంది. సో అందుకనేసి కొంచెము పెద్ద వ్లాగ్ పెట్టుకుంటే సిక్స్ మినిట్స్ డ్యూరేషన్ అయినా వస్తుంది వాచ్ టైము అనేసి నేను పెద్దగా పెడతాను. అయితే ఇప్పుడు ఇది ఇలా గంటలు తోముతూ ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నప్పుడు ఏదో ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడాలి. నా దగ్గర అయితే చాలా రాసుకున్న కంటెంట్ చాలా ఉంది, కానీ అలా పెడుతుంటే కంటెంట్ వద్దు, మాకు కంటెంట్ వద్దు అంటున్నారు. ప్లస్ కంటెంట్ పెట్టిన రోజు నాకు వ్యూస్ బాగా డౌన్ అయిపోతున్నాయి అనమాట. మరి నేను Daily vlog అంటే ఇప్పుడు ఒక రోజు పని ఉంటుంది, రెండు రోజులు పని ఉంటుంది, మిగతా రోజులు అందరికీ నార్మల్గా ఉంటాయి. కానీ ప్రతిరోజు మనము ఇల్లంతా సర్దుకుంటూ ఉండలేం కదండి. అలా సర్దుకుంటూ కూర్చున్నాను అనుకో నేను, ఇంక ఎడిటింగ్ పని ఆగిపోతుంది కదా. మరి అప్పుడు నాకు డైలీ వ్లాగ్లో ఏం మాట్లాడాలి, ఏం పని చేయాలి, ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది అనమాట నాకు ప్రతిరోజును. సో మరి నాకు ఏం చేయాలి అన్నది అర్థం కావట్లేదండి. మరి ఏం చెప్పాలి ఏంటన్నది మీరైతే కామెంట్ చేయండి. నేనైతే సుఖీభవ, ఈనాడు న్యూస్ పేపర్లో వసుంధరాలు ఇలాగ చాలా ఆర్టికల్స్ చదువుతూ ఉంటాను. అందులో చదివినవి నాకు మీకు ఉపయోగపడతాయి, మీకు చెప్తే అనేసి ఉపయోగపడతాయి అనేసి నేను యూట్యూబ్కి సెపరేట్గా ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేసుకుని అందులో లింక్స్ అన్నీ ఫార్వర్డ్ చేసుకుంటానండి, ఇవి షేర్ చేస్తే బాగుంటుంది అనేసి. సో అప్పుడప్పుడు నేను పేరెంటింగ్కి సంబంధించి కొన్ని టిప్స్ షేర్ చేస్తాను కదా, ఇలా చదివినవి బుక్స్లో చదివినవి నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో షేర్ చేస్తాను. కానీ అలా షేర్ చేసినప్పుడు ఒకళ్ళిద్దరు బాగుంది అంటే పది మంది మాకు ఎలాంటి కంటెంట్ వద్దు, మాకు ఓన్లీ నీ రొటీనే చూపించు, నీ డైలీ వ్లాగే కావాలి అని ఇలా కామెంట్ చేస్తారన్నమాట. అండ్ ఆ రోజు కంటెంట్ షేర్ చేసిన రోజు ఖచ్చితంగా ఛానల్ చాలా డౌన్ అయిపోతుందండి. కానీ నాకు ప్రతిరోజు ఇంకా ఏదో ఒకటి నేను ఒక ట్వంటీ మినిట్స్ వీడియోని లాగాలి అంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి కదా. కానీ అంత ఏం మాట్లాడతాను చెప్పండి, నా డైలీ రొటీన్లో ఏముంటుంది నాకు, నేను అందరిలాగా ఒక హౌస్ వైఫ్ని, అంత కంటెంట్ ఏముంటుంది డైలీ రొటీన్లో మాట్లాడడానికి, సో ఉండదు. పోనీ కంటెంట్ మంచి యూజ్ అయ్యే కంటెంట్ షేర్ చేద్దామంటే అది వద్దంటారు. సో మరి నాకు కొంతమంది ఏమో కంటెంట్ ఇష్టపడే వాళ్ళేమో ఇది ఏమో యూజ్ లేదు, బోరింగ్గా ఉంది అని అలా అంటారు. అన్నీ మీరే చెప్తూ ఉంటే నాకు ఇంకేం చెయ్యాలా అన్నది నిన్నంత ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. ఏం చెయ్యాలి ఏం చేయాలని గిన్నెలు కడుగుతున్నానే కానీ బుర్రంతా అదే ఆలోచనలు, ఏం షేర్ చేద్దాము. ఇప్పుడు నాకు per month one twenty videos పెడతానండి. షార్ట్లకి అయితే అంత ఆలోచించాల్సిన పని ఉండదు, ఏదో ఒక షార్ట్ వన్ మినిటే కాబట్టి పెట్టేయచ్చు. కానీ Daily vlog ప్రతిరోజు థర్టీ ప్రతిరోజు ఒక వీడియో అంటే థర్టీ వీడియోస్కి థర్టీ వీడియోస్కి నేను కంటెంట్ని ప్రొడ్యూస్ చేయాలి అంటే నేను చాలా ఆలోచిస్తూనే ఉంటాను అనమాట. ఏం చేద్దాము, ఏం పెట్టాలి ఏం పెట్టాలని చాలా ఆలోచిస్తూ ఉంటాను. సో ఇంకైతే మాత్రము నేను Daily vlog ఇలాగా షేర్ చేస్తూనే పోనీ కంటెంట్ ఎక్కువ పెట్టకు, వన్ ఆర్ టూ మినిట్స్ పెట్టు భవాని అని కొంతమంది సజెషన్స్ ఇస్తున్నారండి. సో ఇంకా అలా ఫాలో అవుదామని అనుకుంటున్నాను. Daily vlog అయితే నేను పక్కా పెట్టుకుంటానండి. Daily vlog పెట్టకపోతే ఇప్పుడు మళ్ళీ నా ఛానల్ ఇలా వెళ్తుంది కదా, ఇరవై ముప్పై వేలు రెగ్యులర్ వ్యూవర్స్ వచ్చారు కదా, అది మళ్ళీ మనకు అసలే నోటిఫికేషన్స్ కూడా రావట్లేదు అంటున్నారు, ఇంకా అది డౌన్ అయిపోద్ది. నాకు చాలా కష్టపడి నిలబెట్టుకున్న ఛానల్ని డౌన్ చేసుకోవడం కూడా ఇష్టం లేదు. సో నేను నా లైఫ్లో జరిగిన ప్రతి విషయాన్ని మీకైతే షేర్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ఉపయోగపడచ్చు, ఒక ఉపయోగపడకపోవచ్చు, కానీ షేర్ చేసింది విన్నారనుకోండి ఏదో ఒక టైంలో మీకు అదైతే ఉపయోగపడుతుంది కదా. సో ఇంకా నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్పుడు షాను గురించి చెప్తూ వచ్చాను కదా, లైఫ్ ఆఫ్టర్ షాను అని, దాని గురించి మిగతాదైతే నేను ఇంకా కంటిన్యూ చేస్తాను. తర్వాత లైఫ్ ఆఫ్టర్ మను ఎలా ఉంది అన్నది చెప్తాను. ఇంకా నేను న్యూస్లో చదివిన కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి కదా, అందులో మెయిన్గా నేను ఎక్కువగా పేరెంటింగు అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి ఎక్కువగా చదువుతూ ఉంటానండి. అలాంటివి అయితే కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో మీతో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీక్ అయితే నాకు ఒక మంచి అవకాశం వచ్చింది, బయటికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళే వరకు నేనైతే ఇంకా అది ఏంటి అన్నది నేను చెప్పను, మీకు కూడా సర్ప్రైజ్గా ఉంచుదాం అనుకుంటున్నాను. నాకైతే ఈ అవకాశం రావాలి అనేసి ఫోర్ ఇయర్స్ ఎగోనే డిసైడ్ అయ్యానండి. అండ్ కమింగ్ వ్లాగ్స్లో నేను విజువలైజేషన్ కోసం కూడా మీకు చెప్తానండి. నేను విజువలైజేషన్ చేసుకుని ఎన్ని అచీవ్ చేశాను అన్నది మీకైతే నేను చెప్తాను. ఆ వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, చాలా యూజ్ అవుతుంది. మెయిన్గా నాలాంటి హౌస్ వైఫ్స్కి మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. సో కమింగ్ వ్లాగ్లో విజువలైజేషన్ గురించి నేను మంచిగా షేర్ చేయాలి కంటెంట్ అనుకుంటున్నాను. సో దానికోసం నేను దేని తర్వాత ఏ పాయింట్ షేర్ చేయాలి అన్నది నేను మొత్తం ఒక నోట్ రాసుకుని దాన్ని అయితే మీకు షేర్ చేస్తానండి. సో కమింగ్ వ్లాగ్స్ అయితే మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. టూ డేస్ టైం ఇవ్వండి. ఫస్ట్ నాకు ట్రైపాడ్ రావాలి, ట్రైపాడ్ బుక్ చేశాను. మరి ఈసారి మళ్ళీ అది డ్యామేజ్ రాకుండా మంచిది వస్తే కనుక నేను వ్లాగ్స్ని మంచిగా షూట్ చేసుకోగలుగుతాను. ప్రస్తుతానికి చిన్నది అయిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట నాకు ట్రైపాడు. సో అది ఇంకైతే మాత్రం ఇప్పుడు పిల్లలకి హోంవర్క్ చేపిస్తున్నానండి. నిజంగా మీరు నమ్మరు ఎంత హోంవర్క్ ఉంటుందంటే మనుకి పెండింగ్ హోంవర్క్స్ అనమాట, చాలా పెండింగ్ హోంవర్క్స్ ఉంటున్నాయి. నేను కరెక్ట్గా హోంవర్క్స్ వీళ్ళకి ఫైవ్ ఫోర్ థర్టీ ఫైవ్కి స్టార్ట్ చేస్తున్నాను అనుకోండి, కంటిన్యూస్గా అది చేయలేకపోతుంది అనమాట. ఇవన్నీ పెండింగ్ హోంవర్క్సేనండి మనుకి ఉన్నాయన్నమాట. మను ఏమో రెండు పేజీలు రాస్తుంది, నాకు చేయలాగేస్తుంది, ఇంక నేను రాయనంటది. మళ్ళీ ఒక పది నిమిషాలు ఆడుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ రాస్తుంది, నాలుగైదు పేజీలు రాస్తుంది, మళ్ళీ ఆడుకుంటుంది. ఇంకా అలాగా ఈ పిల్లల హోంవర్క్స్ నిన్న ఫైవ్కి మొదలెడితే మాకు నైన్ ఓ క్లాక్కి కంప్లీట్ చేయగలిగానండి మొత్తం పెండింగ్స్ అన్నీని. ఇంకా షానుకైతే హోంవర్క్స్ ఏమీ లేవు. నాకు నిన్న మనుకి వచ్చిన హోంవర్క్స్ చూసి నిజంగా షాను స్కూల్ బెస్ట్ అనిపించింది. ఎందుకంటే మను అంత స్ట్రెస్ ఫీల్ అయిపోయింది అనమాట అన్ని హోంవర్క్స్ కంప్లీట్ చేయలేక. ఇంకా మా ఆయన అన్నారన్నమాట, అందుకనేసే షాను స్కూల్లో బెస్ట్, హోంవర్క్స్ ఉండవు, ప్లస్ దానికి తక్కువ హోంవర్క్స్ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా చాలా నేర్చుకోవచ్చు అనేసి అంటున్నారన్నమాట. ఇంకా షానుకి హోంవర్క్స్ లేవు కాబట్టి ఒలింపియాడ్ బుక్ తెప్పించాను కదండి, అందులో నిన్న దానికి ఒక చాప్టర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, living things non living things గురించి. నార్మల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇది ఇది అది ఇది అని అలా చెప్తాం కదా, కానీ ఆ బుక్లో ఉన్నాయండి క్వశ్చన్స్. ఒకటే క్వశ్చన్ని వంద రకాలుగా అడిగాడు అనమాట. వంద రకాలుగా అడిగినా ఆన్సర్ మాత్రం ఒకటే వస్తుంది. ఇన్ని ఒక్క క్వశ్చన్ని ఇన్ని వంద రకాలుగా అడగొచ్చా అన్నది మనకు ఆ బుక్లో తెలుస్తుంది అనమాట. నాకైతే చాలా నచ్చేసిందండి, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో ఆ బుక్ అయితేని. ఇంకా బాగా దాని గురించి అన్ని బుక్స్ని చూసిన తర్వాత నేను మీకు రివ్యూ అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఒక్క లెసన్ చెప్పాను, చాలా నచ్చింది. ఇప్పుడైతే షానుకి ఎగ్జామ్ టైం అనమాట. అంటే ఆ లెసన్ అయిపోయిన తర్వాత క్వశ్చన్ బ్యాంక్ ఉందండి. అంటే ఒక్క క్వశ్చన్ని వాళ్ళు చాలా డిఫరెంట్ వేస్లో అడిగారు. సో ఆ క్వశ్చన్ బ్యాంక్ ఇచ్చి నువ్వు వీటికి ఆన్సర్స్ని పెట్టు, ఎన్ని కరెక్ట్ చేసావు తర్వాత చూస్తానన్నాను. షాను అయితే ఒక థర్టీ వరకు చదువుకుంటూ చేసుకుంటూ వచ్చింది. ఇంకా తర్వాత చేయలేనంది. ఓకే రేపు కంప్లీట్ చెయ్యి, తర్వాత ఆన్సర్స్ అన్నీ నేను కరెక్ట్ కాదో నేను చెక్ చేస్తాను అన్నాను. ఇంకా షాను ఆ హోంవర్క్ చేస్తే మనుకి పెండింగ్స్ ఉండిపోయినాయి కదా మ్యాథ్స్ హోంవర్క్, అది కంప్లీట్ చేసుకుంటుంది. ఇంకా నిన్న మ్యాక్సిమం అయిపోయింది. అండ్ రేపు కూడా స్కూల్ సెలవు అన్నారండి, రేపు మిగతా హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా తర్వాత రెగ్యులర్ హోంవర్క్సే కాబట్టి అంత ఎక్కువ ప్రెజర్ ఉండదన్నమాట దానికి. తర్వాత అయితే మనం మసాలా మిగిలిందనేసి గుత్తొంకాయ కూర అయితే వండానండి. ఇంకా గుత్తొంకాయ కూర వండేసాక షాను ఏమో ఆర్ట్లు వేసుకుంటానమ్మా నేను, గవ్వలు ఉన్నాయి కదా దాంతో నేను ఏమన్నా బొమ్మలు తయారు చేస్తానని అది చేస్తుంది. మను అయితే మాత్రము ఇంకా అలా బుక్స్ తీసుకుని తిరిగేస్తుంది అనమాట, ఏమీ చదవట్లేదండి, జస్ట్ బుక్స్ తిరిగేసుకుంటుంది అంతే. ఇంకా నేను పిల్లలకి గుత్తొంకాయ వేసి వాళ్ళకి అన్నం అయితే తినిపిస్తున్నాను వేడివేడిగా. టైం అయితే ఇప్పుడు సెవెన్ అవుతుందండి. ఇంకా ఆడుకుంటూ అలాగా పిల్లలతో ఫైవ్ ఓ క్లాక్కి కూర్చున్న నేను నైన్ ఓ క్లాక్ వరకు వాళ్ళతోనే సరిపోయిందనమాట. మధ్యలో మేము డిన్నర్ కోసం ఒక్కసారి లెగిసాను అంతే, మిగతాదంతా వాళ్ళకి చదివించడమే సరిపోయింది. కూర ఎలా ఉందా అని టేస్ట్ చూసాను, ఇంకా ఘాటుగానే ఉందండి బాబా కూర. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చింది ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. నేను అడిగాను కదా ప్రతిరోజు వ్లాగ్లో మీకు ఎలాంటిది షేర్ చేస్తే కంటెంట్ నచ్చుతుందో కామెంట్ చేయమన్నాను కదా, దాని గురించి కామెంట్ చేయండి.